అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మరో 2 రోజుల్లో మహిళల ఖాతాలో డబ్బులు అయితే వేయబోతున్నారు. అలాగే వడ్డీ కూడా మాఫీ చేయబోతున్నారు. వీరికి ఎవరికి అనేది ఈ వీడియోలో చెప్తాను. చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp channel ఉంది, అందులో జాయిన్ అవ్వండి. అట్ the same time నేను వెనకాల గ్యాజెట్స్ ఉన్నాయి కదా, కొనుక్కోండి. గ్యాజెట్స్ మీ ఇంటి వద్దకే డెలివరీ చేస్తాం. అలాగే ఈజీ రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది. కస్టమైజ్డ్ చాక్లెట్స్ కూడా చేస్తాం, మీ ఇంటికి వద్దకే డెలివరీ చేస్తాం. బర్త్డే ఉన్నా, ఈవెంట్స్ ఉన్నా, యానివర్సరీ ఉన్నా ఈ నెంబర్ నుంచి ఆర్డర్ చేసుకోండి. పథకాల గురించి చేయలేదు. ఓకే, చూడండి, మనకి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న పథకం వచ్చేసి మహిళలకు ఆడబిడ్డ నిధి. సో దానికి 18,000 లేదా ఒకేసారి 18,000 లేదా ఒక 1,500 ప్రతి నెల వేయడం జరుగుతుంది. ఆల్రెడీ కర్ణాటకలో లఖ్పతి దీదియో మషూర్ దీదియో ఏదో సంథింగ్ పథకం పేరు పెట్టి అక్కడ విడుదల చేయడం జరుగుతుంది ప్రతి నెల 1,500. అక్కడ కర్ణాటకలో కాంగ్రెస్ వచ్చి 2 సంవత్సరాలు పూర్తి చేసుకోండి. మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా సంవత్సరంన్నర అయితే అవుతూ ఉంది కూటమి ప్రభుత్వం వచ్చి. మరి ఎప్పుడు విడుదల చేస్తారని అయితే మహిళలందరూ కూడా ఆతృతగా అయితే ఎదురు చూడటం జరుగుతుంది. అయితే ఈ సంక్రాంతి పండగ రోజున మ్యాక్సిమం 14 తేదీలో కల్లా ప్రభుత్వం దీని మీద ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది. సో ఇప్పటి వరకు కూడా వివిధ రకాలుగా మహిళలకు ఆర్థిక చేయూతను అయితే అందించారు. సో ఉచిత బస్సులు వేయటం, 3 సిలిండర్లు ఇవ్వడం, అలాగే డ్వాక్రా లోన్స్ ఇవ్వడం, స్త్రీనిధి రుణాలు ఇవ్వడం ఇలాంటివి చేయడం జరిగింది. అయితే మహిళలకు ఎవరైతే కనీసం ఏ పనికి వెళ్ళకుండా ఇంట్లో ఉండి గృహిణిగా ఉన్నవారు ఉంటారో వారికి ఆర్థిక సహాయం చేయడానికి ప్రభుత్వం అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకురావడం అయితే జరిగిందనమాట. దీంట్లో కొన్ని అర్హతలు అలాగే కొన్ని నియమ నిబంధనలు కూడా పెట్టడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ చెందిన వారు ఏంటంటే రేషన్ కార్డు కలిగి ఉండి 19 సంవత్సరాలు నిండుండి పెళ్ళి అయ్యి ఉండి గ్రామాల్లో ఉన్నవారు పట్టణాల్లో ఉన్నవారు అయి ఉండాలి. అలాగే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఏదో ఒక అకౌంట్ కలిగి ఉండాలని చెప్పడం జరిగింది. మరి ఎంతమందికి కూడా ఎవరి చేత సర్వే చేయించుతున్నారు అని అంటే డ్వాక్రాలో ఉన్న యానిమేటర్ల ద్వారా, అలాగే ఆర్పీల ద్వారా, సిపిల ద్వారా కూడా వీరిని సర్వే చేయడం జరుగుతుంది. అలాగే చేశారు కూడా కొన్ని చోట్ల. మామూలుగా ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎంత బడ్జెట్ అవుతుంది, 3,300 కోట్లు అవుతుంది అని కూడా వారు అంచనా వేసుకోవడం జరిగింది. సో ఈ సంక్రాంతికి మ్యాక్సిమం వస్తే ఒక అనౌన్స్మెంట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ఎవరికి ఈ వడ్డీ అనేది మాఫీ చేస్తున్నారు అని అంటే ఎవరైతే కర్మచారి ఉంటారో, అంటే రోజువారీ పని చేసుకునే వాళ్ళు ఉంటారో వారికి కార్పొరేషన్ నుంచి వచ్చినటువంటి రుణాలు ఏవైతే ఉంటాయో వాటిని రద్దు చేయడం అయితే జరుగుతుంది. సో మామూలు డ్వాక్రాలు యథావిధిగా ఉన్నాయి, స్త్రీనిధి రుణాలు యథావిధిగా ఉన్నాయి, ఎటువంటి రుణమాఫీలు లేవు. కానీ ఏదైతే కర్మచారి వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే వీధి సఫాయి చేసే వాళ్ళు ఉన్నారో వారు తీసుకున్న రుణాలకైతే రద్దు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెనకాల గ్యాజెట్స్ ఉన్నాయి కొనుక్కోండి, చాక్లెట్స్ కూడా ఆర్డర్ చేసుకోండి, ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. Thank you.